Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ బిగ్ బాస్ షో మీద కంప్లైంట్ చేయడానికి గజ్వేల్ నుంచి కొంతమంది యువకులు వచ్చారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు బిగ్ బాస్ మీద అని. మీ పేరు?
నా పేరు రవీందర్ రెడ్డి, నేను గజ్వేల్ దగ్గర రాయపోల్ విలేజ్ వాసిని. ఈరోజు మా కంప్లైంట్ చాలా క్లియర్గా ఉన్నది. టీవీ ఓపెన్ చేస్తే బిగ్ బాస్ షో అనే షో మధ్యతరగతి కుటుంబాలపైన, దిగువ కుటుంబాలపైన, వారి పిల్లలపైన చాలా ప్రభావితం చేస్తూ ఉన్నది. ఇట్లాంటి అడ్వాన్స్డ్ షోలు పెట్టి, ఇట్లాంటి రియాలిటీ షోల పేరు మీద మీరు షోలు పెట్టి మా పిల్లల్ని, మా సమా సమాజంలో ఉన్నటువంటి అనేకమైన పేద విద్యార్థులు ఎవరైతే పేదలు చదువుకొని ముందటికెళ్లాల్సిన అవసరం ఉందో వాళ్ళందరినీ కూడా మీరు విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు. నాగార్జున గారు, దాని ప్రమోటర్ అయినటువంటి నాగార్జున గారిని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు బిగ్ బాస్ షో లాంటి షోల ద్వారా సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? మీరు కూడా ఒక ఉన్నతమైన విలువల కుటుంబం నుంచే వచ్చినారు కదా. మీ నాన్న దగ్గర నుంచి, మీ దగ్గర నుంచి మీ పిల్లలు కూడా సినిమాలలో మంచి మంచి సినిమాలు చూసినప్పుడు మీ బాక్స్ ఆఫీస్ దగ్గర బాక్సులు కూడా బద్దలు కొట్టినాం కదా. మరి ఇట్లాంటి అనైతికమైనటువంటి షోల ద్వారా మీరు ఇంకా ముందటికి రా రాదలుచుకుంటే మీ బాక్సులు కూడా తొందరలోనే బద్దలు కొట్టవలసిన అవసరం ముందట్లోనే ఉన్నది. మీరు ఏం భయపడవద్దు. మీరు ఎంపిక చేసుకునేటువంటి క్యాండిడేట్స్ను, మీరు ఆ షోలో ఎంపిక చేసుకునేటువంటి క్యాండిడేట్స్ను ఏం సమాజంలో వాళ్ళకి ఏం పేరు ఉందండి? మీరు ఆ రీతు చౌదరి ఎవరు, ఈ మధ్యలో ఈమె ఈమె ఎవరు, వీళ్ళకు దివ్వెల మాధురి ఎవరు, వీళ్ళందరికీ ఏం పలుకుబడి ఉన్నది, వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు ఏంటిది, వాళ్ళను ప్రమోట్ చేసి మీరు వాళ్ళకు సర్టిఫికేషన్ ఇస్తున్నారా? మీ మీరు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? మీరు ఇట్లాంటి షోలు నిర్వహించి ఏం చేయదలుచుకున్నారు రాష్ట్రాన్ని? ఒక భారత భారత విలువల పైన ఉన్నటువంటి ఈ రాష్ట్రాలు, ఈ ఈ సమాజాన్ని మీరు ఇలాంటి షోల పైన మీరు విచ్ఛిన్నం చేస్తూ ఉంటే సమాజంలో ఒకలైన మేము ప్రజలు ఊరుకునేందుకు సిద్ధంగా లేము. మీరు దివ్యల మాధురిని లేకపోతే రీతు చౌదరిని ఇట్లా ఈ సమాజానికి హానికరమైనటువంటి వాళ్ళని పెట్టకుండా, మరి మీరు మీరు ఒక పలుకుబడి ఉన్నటువంటి కుటుంబం కదా, మరి మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఈ బిగ్ బాస్ షోలకు ఎందుకు పనికిరారు? ఇట్లాంటి సీన్లు చేయనీకి మీ పిల్లలు ఎందుకు పనికిరారు? మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. నాగార్జున, నువ్వు నీ ప్రమోటర్లు కూర్చొని మాట్లాడుకుంటారో ఏం చేస్తారో, ఈ కంప్లైంట్ అనంతరం మీరు కనుక మీ బిగ్ బాస్ షోల నుంచి అట్లాంటి వ్యక్తులను బయటకు పంపించకపోయినా, మీరు బిగ్ బాస్ షో లాంటి షోలను ఆపకపోయినా కూడా భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమం చేసి ప్రజా సంఘాలను కూడా కడతాం, మహిళా సంఘాలను కూడా కడతాం, యువ సంఘాలను కూడా కడతాం. మీ పైన, మీ స్టూడియోల పైన ఎట్టి పరిస్థితులలో ఈ బిగ్ బాస్ షో ఆపే వరకు కూడా దాడులు చేస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. నాగార్జున గారు,
బిగ్ బాస్ లో అశ్లీలత ఎక్కువ ఉందా, రొమాన్స్ ఏమన్నా చేసుకుంటున్నారని మీరు ఈ కంప్లైంట్ ఇచ్చారు? అసలు
సార్ మీరు ఒక్కటి, మీరు మీడియా వాళ్ళు ఒక్కటి ఆలోచించాలి సార్. ఈ రోజు బిగ్ బాస్ షో మీ కుటుంబం మీ పిల్లలతో చూసేటువంటి సన్నివేశాలు ఉన్నాయా? అందులో ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. ఒక జిల్లాకు చెందిన వ్యక్తి ఒకలైతే ఇంకో జిల్లాకు చెందిన వ్యక్తి ఒకడు. మీరు కుటుంబ విలువలను చాటి చెప్పుదాం అనుకుంటుర్రా, స్నేహాన్ని చాటి చెప్పుదాం అనుకుంటురా? భార్యాభర్తల విలువను చాటి చెప్పుదాం అనుకుంటున్నారా? అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? అక్కడ ఎందుకుంటున్నారు? ఆ రూమ్లో వాళ్ళకి పనేంది? మీరు తొంభై రోజులు అరవై రోజులు ఆ రూమ్లో జరిగేటువంటి తతంగాలేంటి? మీరు మీరు ఒక గంట సేపు అది చూపిస్తా ఉన్నారు, బాగానే ఉన్నది. ఆ చూపించుడు కూడా ఒక దగ్గర ఉంటారు, ఆ సన్నివేశాలు కూడా పిల్లలతో చూసేటువంటి సన్నివేశాలు లేనే లేవు. మీ టీఆర్పీ రేటింగ్లు వస్తున్నాయని, అవును, చెడు ఈ రోజు చెడు చూపిస్తే అట్రాక్ట్ అయ్యేందుకు సమాజం ముందటికి పోతుంటది. వారిని ఇప్పటికే కంట్రోల్ చేయలేకపోతున్నాము, ఇప్పటికే చాలా నానా ఇబ్బందులు పడుతా ఉన్నాం సభ్య సమాజంలో. ఆడపిల్లల పైన జరిగేటువంటి అగాత్యాలు కావచ్చు, బాలికల జరిగే పై జరుగుతున్నటువంటి అగాత్యాలు కావచ్చు, మీరు వాటిపైన ఎందుకు తీయరండి? మీరు ఇట్లాంటి షోలు ప్రోత్సహించి ఎవరి ఇల్లు గుచ్చుకుందాం అనుకుంటున్నారు? మీరు ఎవరిని బదనాం చేద్దాం అనుకుంటున్నారు? ఏ సమాజాన్ని ఖరాబ్ చేసేందుకు మీరు కంకణం కట్టుకొని బయలుదేరారు? నాగార్జున గారు, మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు మంచిది తీయండి. ఈ రోజు కూడా మేము అంటున్నాం, అక్కినేని నాగార్జున గారికి, వారి ఫాదర్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి కూడా మేమంతా ఫ్యాన్స్. మేము ఆయన సినిమాలు ప్రతి ఒక్కటి చూసినాం. మంచి సినిమాలు తీసుకురండి, మేము చూడకపోతే మిమ్మల్ని అడగండి, మేము ముందటుండి ప్రోత్సహిస్తాము. కానీ ఇట్లాంటి అడ్డమైన సీరియళ్ళు పెట్టి, ఇట్లాంటి అడ్డమైన షోలు పెట్టి మీరు ముంగట్టుకొస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు నాగార్జున గారు. ఖబర్దార్.
దివ్వెల మాధురి వచ్చినాకనే ఈ కంప్లైంట్ ఇస్తున్నారన్నట్టు బయట చర్చ నడుస్తుంది. మీ వెనకాల ఏమైనా రాజకీయ పార్టీ ఉందా మీరు ఈ కంప్లైంట్ ఇవ్వడానికి బిగ్ బాస్ మీద?
సార్, సమాజానికి హానికరమైనటువంటి షోలు ఎవరు పెట్టినా రాజకీయ ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏమైనా ప్రోత్సహిస్తాయండి? ఆ షోలను ఏమైనా ప్రోత్సహిస్తాయా? ఏ రా అట్లా అంటే ఇంతకుముందు గతంలో కూడా సిపిఐ నారాయణ గారు ఒకసారి బిగ్ బాస్ షో పైన కంప్లైంట్ చేసిర్రు. మరి ఆయన రాజకీయ పార్టీ కదా. మేము యువకులం అండి. మా ఇంట్లో నా ఇంట్లో పదో తరగతి చదివే పిల్ల ఉంది, కూతురు ఉంది, ఆరో తరగతి చదివే కొడుకున్నాడు. ఇట్లనే అందరికి మేము వచ్చినటువంటి వాళ్ళం కూడా పిల్లలు కలిగిన వాళ్ళము, మధ్య తరగతి కుటుంబాలలో నుంచి ఉన్నాము. మా పిల్లలు చదువుకుంటేనే మా కుటుంబాలు ముంగటికి పోయే పరిస్థితి ఉంది. మీరు ఇట్లాంటి అడ్డమైన షోలు పెడితే రాత్రి పన్నెండు గంటలకు అదే షో చూస్తారు, పొద్దుగాల ఎనిమిది గంటలకు అదే షో చూస్తారు. కేవలం స్కూల్లో ఫోన్లు అలౌ చేయరు కాబట్టి చూస్తలేరు కాబట్టి ఇంటి దగ్గర ఉంటే అదే షోలు చూస్తున్నారు, విచ్ఛిన్నమవుతున్నారు. దయచేసి మా కుటుంబాల పైన మా కామన్ మ్యాన్ నోట్లో మట్టి కొట్టొద్దని చెప్పి ఈ సెలబ్రిటీలకు కానీ ఈ పెద్ద పెద్ద హీరోలకు కానీ హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు ఫేమస్ అవ్వడానికే కంప్లైంట్ ఇచ్చా ఇస్తున్నారు బిగ్ బాస్ మీద, బిగ్ బాస్ షో మీద. మీరు ఫేమస్ అవ్వడానికి, మీరు అవ్వడానికి రాజకీయంగానో లేకపోతే మీరు వ్యక్తిగతంగా ఫేమస్ అవ్వడానికి ఈ కంప్లైంట్ ఇస్తున్నారని అంటున్నారు. ఏం చెప్తారు?
మేమేంది మాకు ఫేమస్ వస్తే మాకేం వస్తుందండి? మాకు పిల్లలు ఉన్నారు, చెప్తున్నాం కదా, నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినామంటే మా ఆవేదన అర్థం చేసుకోండి. మాకు పిల్లలు ఉన్నారు, అందరికి పిల్లలు ఉన్నారు, అందరు చదువుకుంటున్నారు. వాళ్ళ మైండ్ సెట్ ఖరాబ్ అవుతుంది. ఎవరు బయటకు వస్తలేరు, ఎవరు ఎవరిని బిజీలో వాడే ఉండండి ఈ లైఫ్లో, ఎవరు బిజీలో వాళ్ళే ఎవరు. అట్లాంటి మేము ముందుకు వచ్చి ఐదుగురం మేము ఆల్రెడీ టూ త్రీ డేస్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాము. ఇది ఎక్కడైతే మనకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నామో అక్కడికి వచ్చినాము. ఇక్కడ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది. ఎస్హెచ్ఓ మేడం కూడా మాకు సానుకూలంగా స్పందించారు. ఇక్కడ న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్తాము, కోర్టుకు వెళ్ళకపోతే కోర్టులో కూడా న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తాం. దాని తర్వాత కూడా మాకు కార్యాచరణ ఉంది. ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు చాలామంది మాకు కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు అన్న మాకు చెప్తే మేము కూడా వస్తుండే కదా, డైరెక్ట్ బిగ్ బాస్ హౌస్నే ముస్టేట్ ఇచ్చినామంటారు. కానీ అది మా పద్ధతి కాదు, మాకు ఆలోచన లేదు. ఏది ఉన్నా న్యాయంగా పోతాం, దీన్ని నెరవేరుస్తాం. దీన్ని బిగ్ బాస్ హౌస్ని క్లోజ్ చేసేదాకా ఊరుకునే ప్రసక్తే లేదు. Thank you.
కర్ణాటకలో బిగ్ బాస్ హౌస్ అంటే కన్నడ కన్నడ వాళ్ళ బిగ్ బాస్ హౌస్ అది క్లోజ్ చేసేసారు, అందరినీ కంటెస్టెంట్స్ అందరినీ బయటికి పంపించేశారు. దాన్ని ఉదాహరణగా తీసుకునే మీరు ఈ కంప్లైంట్ ఇస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఉదాహరణగా తీసుకొని ఇది కూడా క్లోజ్ చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ప్రజాపాలన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్యలు పెట్టాలని చెప్పేసి మీరు దాన్ని ఏదో ట్యాక్స్ కోసం మీరు చూడకండి, ఇది ఇది క్లోజ్ చేసడం వల్ల మీకు మంచి పేరు వస్తుందని గుర్తి గుర్తించాలని కోరుకుంటున్నాం.
ఒకవేళ ఇక్కడ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయినా లేకపోతే ప్రభుత్వానికి కూడా మీరు వినతి వినపం చెప్తున్నారు కదా, వాళ్ళు స్పందించకపోతే మరి ఏంటి పరిస్థితి?
ఇది ఫస్ట్ స్టెప్ అండి. పోలీసు ఎవరికి అన్యాయం జరిగినా పోలీస్ స్టేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్తాం. దీని తర్వాత సినిమా సినిమాటోగ్రఫీ మంత్రిని కూడా కలవడానికి ప్రయత్నం ఉంది. అక్కడ కూడా రెస్పాండ్ కాకపోతే కోర్టుకు వెళ్ళి చూసుకున్న తర్వాత దాన్ని ముట్టడించే ప్రయత్నం అయితే చేస్తాం.
దేని ముట్టడిస్తారు?
బిగ్ బాస్ హౌస్ని ముట్టడిస్తాం.
అంటే అంటే మీరే వెళ్తారా, మీతో పాటు ఇంకెవరైనా వస్తారా? బిగ్
రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ వస్తారు. అంటే యువజన సంఘాలు వస్తాయి, మహిళా సంఘాలు వస్తాయి, ప్రజా సంఘాలు వస్తాయి. ఈ దీన్ని ఎవరెవరు ఎంకరేజ్ చేయాలని ఎంకరేజ్ చేయాలనుకుంటారో వాళ్ళందరూ వచ్చి మాకు సపోర్ట్గా నిలబడతారు. అందరం పోయి ముట్టడిస్తాం. త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తాం.
ప్రధాన కారణం అశ్లీలత, రొమాన్సా లేకపోతే ఏంటి? ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు?
అశ్లీలత, రొమాన్స్, వల్గర్ లాంగ్వేజ్, దీనివల్ల వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసము సామాన్య కుటుంబాలు, ఉన్నత కుటుంబాలు ఎవరు చెడిపోతలేరు. ఆల్రెడీ చెడిపోయి ఉన్నారు కాబట్టి సామాన్య కుటుంబాలు గ్రామాలలో చెడిపోతున్నారు. టీవీలో ఇట్లా చేస్తే ఏం కాదురా బాయ్ అని ఒక ఆలోచనతో ఉన్నారు. చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళకి మైండ్ సెట్ ఏముంటుంది, వాళ్ళ మైండ్ సెట్ ఖరాబ్ చేస్తున్నారు. దీనివల్ల దీన్ని దృష్టిలో ఉంచుకొని క్లోజ్ చేయమని కోరుకుంటున్నాం.
లోపల ఉన్న కంటెస్టెంట్స్ పైన ఎవరి మీదనన్నా మీకు కోపం అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
మా మా ఊరు కాదు, మా పల్లె కాదు వాళ్ళది. ఇప్పుడు ఎవరో ఆంధ్ర వాళ్ళు, మా తెలంగాణలో కూడా కాదు, మాకు అవసరమే లేదు. వాళ్ళకేం మాకు గెట్టు పంచాయతీ ఉందా, భూమి పంచాయతీ ఉందా, మాకు ఏం అవసరం అండి? వాళ్ళ వల్ల మేము ఎఫెక్ట్ అవుతున్నాము, మా పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు. పిల్లలు తల్లిదండ్రుల మాటలు కూడా వింటలేరు పిల్లలు. మీరు
తెలంగాణ నుంచి కూడా కంటెస్టెంట్స్ ఉన్నారు కదా.
తెలంగాణ ఆంధ్ర అని చెప్తలేదండి, మాకు మీరు కోపం అన్నారు కాబట్టి చెప్తున్నా, మాకు అసలు సంబంధం లేదు. అందులో ఎవడు ఉంటాడో మాకు తెలియదు. నేను లాస్ట్ త్రీ డేస్ కింద చూస్తే ఒకరోజు ఇట్లనే మధ్యాహ్నం పెట్టి చూస్తే హాలిడేస్ ఉన్నాయి కానీ మొన్నదాకా చూస్తే నాకు అంత షేమ్ అనిపించింది. అప్పటి నుంచి మేము ప్లాన్ చేస్తున్నాము. ఒకసారి దీని మీద అందరు లైఫ్ అనేది అందరు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మేము రియాక్ట్ అయితే అందరూ మాకేం లేదు, మేము రియాక్ట్ అయ్యి ఇంత దూరం వచ్చినామంటే అర్థం చేసుకోండి.
తెలంగాణ నుంచా లేకపోతే ఆంధ్ర నుంచా లేకపోతే కంటెస్ట్ పైన లోపల ఉన్న వాళ్ళపైన కోపం కాదు మాకు. ఈ రోజు వేరే వేరే కంటెస్ట్ పెట్టి మీరు షో నడిపిస్తున్నారు కదా, నాగార్జున కుటుంబ సభ్యులు అందులో ఎందుకు పనికిరారు? నాగార్జున కుటుంబ సభ్యులు బిగ్ బాస్ షోలో ఎందుకు లేరు? మా ప్రశ్న అది. ఇప్పుడు మీరు ఆ షో మంచిదైతే మీ
అంటే ఇక్కడ షోకి వెళ్ళేది ఎక్కువ మటుకు మీరు చూస్తే ఫేమ్ రావడానికి ఒకటి, డబ్బులు అంటే డబ్బులు వస్తాయని ఒకటి, ధనవంతులు బాగా రిచ్ పర్సన్స్ ఎవరైనా కంటెస్టెంట్స్ గా ఉన్నట్టు మీరు అనుకుంటున్నారా?
సార్ ఫేమ్ కావాలి, డబ్బులు రావాలని అంటే గేమ్స్ ఉన్నాయి, అథ్లెటిక్స్ ఉన్నాయి, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి సార్. మీరు మంచి కార్యక్రమాలు పెట్టి పిల్లల్ని మోటివేట్ చేయండి, ఎవరు కాదంటారు? మంచి కార్యక్రమాలు తీసుకొని సమాజానికి ఏదైతే అవసరం ఉందో పిల్లల్ని ఎక్కడనైతే మీరు చైతన్యవంతులు తయారు చేస్తారో తయారు చేయండి. గిదేం అవసరం వస్తుందండి? గీ బిగ్ బాస్ షో పెట్టి తొంభై రోజులు లోపల నూకి మీరు ఏం చెప్తారు రేపు మీ పిల్లలకు? ఇప్పుడు నేను నేను ఒకటే అంటున్నా, నేను పోలీస్ స్టేషన్లో అయినా మేమైనా భారత రాజ్యాంగానికి లోబడి మేమంతా ప్రజలమండి. పోలీసు వాళ్ళైనా, మీ మీడియా అయినా, ప్రజలైనా, ఎవరైనా మన కుటుంబాలల్లో మనం విలువలతో బతుకుదామని కోరుకుందామా, లేకపోతే విచ్ఛిన్నమైదామా? ఇప్పుడు నీ తొవ్వ నీది, నా తొవ్వ నాది, నేను ఇది చూపిస్తా, మీరు గిట్లే ఉండాలి, నువ్వు తొంభై రోజులు లోపలికి పోయి రావాలి, గిదే నేర్పుదామా మన పిల్లలకు?
ఈ సీజన్కే ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? గత సీజన్లో కూడా అశ్లీలత ఉంది, రొమాన్స్ కూడా ఉన్నట్టు అప్పుడు కూడా అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
మేము అదే అంటున్నాము. ఇప్పటికే చాలాసార్లు చాలా మంది కంప్లైంట్లు చేస్తే బిగ్ బాస్ షో నిర్వాహకులు ఏమనుకుంటున్నారు అంటే మేము ఏదో మంచి చేస్తున్నాం సమాజానికి అని ఇంకా చెత్త చెత్త వాళ్ళనంతా లోపలికి తీసుకుంటున్నారు. మేము అదే అంటున్నాము, మేము అదే అంటున్నాము. మీరు మీరు ఎంపిక చేసేటువంటి క్యాండిడేట్లు ఎట్లాంటి వాళ్ళు, మీరు ఏం చెప్పదలుచుకుంటారు అంటే వాళ్ళకి సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు? మీరు వాళ్ళు చేసేటువంటి పనులకు సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు, ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు? వాళ్ళను ఎవరైతే చెడు చెడు పనులు చేస్తారో సభ్య సమాజం ఖచ్చితంగా దూరం పెట్టాలి, మార్పు దిశగా వాళ్ళని చేంజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ కార్యక్రమం ఏమైనా ఏమైనా చేయను, కుటుంబ విలువలు కుటుంబ విలువలు నిలిపేటట్టు ఏమైనా చేయి, ఒక కుటుంబ విలువలు ఎట్లుండాలో అది చూపిను, దానికి ఏమన్నా మేము అడ్డుకుంటే మమ్మల్ని అడగండి. మీరు ఈ ఈ షో పెట్టి తొంభై రోజులలో మీరు ఏం చేయదలుచుకున్నారు అంటే నువ్వు లోపలికి తీసుకుపోతావు, చూపించాల్సింది చూపించేస్తావు, నీ కోట్ల రూపాయల కోసము, నీ ప్రమోషన్ల కోసము, నీకు వచ్చే టీఆర్పీ రేటింగ్ల కోసము మధ్య తరగతి వాడు ఏమైనా పర్వాలేదు మీకు.
ఇక చివరి ప్రశ్న, ఈ ఒక్క సీజన్కే బిగ్ బాస్ ని క్లోజ్ చేయాలని కోరుకుంటున్నారా, లేకపోతే మొత్తం బిగ్ బాస్ లేకుండానే క్లోజ్ చేయాలని కోరుకుంటున్నారా?
అసలు బిగ్ బాస్ లాంటి చెత్త షోలు ఎప్పటికి రావద్దని కోరుకుంటున్నాం. అసలు బిగ్ బాస్ దేనికి పోయి బిగ్ బాస్? ఎవడు ఎవనికి బిగ్ బాస్? ఎవడు బిగ్ బాస్? ఎవడు బిగ్ బాస్? నువ్వు మంచి సినిమా తీయబోయేదన్నా తెలంగాణ సంస్కృతి పట్లది, భారతదేశ సంస్కృతి పట్లది, మన స్వతంత్ర సమరయోధుల పట్లది. నువ్వు పిల్లలకి ఏదైతే కోల్పోతున్నామో దానిపైన డాక్యుమెంటరీలు తీసిపెట్టు. నువ్వు లేకపోతే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అది ఏమైనా ఆడిపి, దానివల్ల నీకు ఏమవుతావు. కానీ ఈ అడ్డమైన షోలు, ఈ బిగ్ బాస్ అనేది దరిదాపులలో కనిపించకుండానే చేయాలి. ఇట్లాంటి షోలు ఇంకెవడు పెట్టాలన్నా కూడా ఆలోచించాలి.
ఈ రీల్స్ చేసే వాళ్ళకు కూడా ఇంకోటి చెప్తున్నాము, అర్ధనగ్న ప్రదర్శనలు చేసి రోడ్ల మీద ఎగిరి రోడ్ల మీద ఎగిరి రీల్స్ చేసి అందులో ఏదో లైకులు రాగానే వాళ్ళు ఇలా బిగ్ బాస్ కాంటెస్టెంట్లు అవుతున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా దీని మీద అవగాహన పెట్టాలి. ఈ రీల్స్ ఏడ పడతాడ రీల్స్ రోడ్ల మీద ఎగురుడు ఇది చేస్తారు, దీని మీద కఠిన చర్యలు కోరుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే రీల్స్ చేసే వాళ్ళు అది వాళ్ళ ఇష్టం అవుతుంది, కానీ ప్రభుత్వానికి ఏంటి సంబంధం? అట్లా అంటే కొన్ని లక్షల వేల రీల్స్ రోజు అప్లోడ్ అవుతుంటాయి భారతదేశం మొత్తం.
రీల్స్ ప్రమోషన్కు చేస్తే దేనికి చేసినా సంతోషం అండి. అర్ధనగ్నంగా చిన్న చిన్న బట్టలు వేసుకొని ట్రాఫిక్ని డిస్టర్బ్ చేసుడు, ఈ రీల్స్ వల్ల సోషల్ పబ్లిక్ ఎక్కడ ఖరాబ్ అవుతారు? సోషల్ మీడియా వల్లనే ఖరాబ్ అవుతారు. వాళ్ళు చేస్తారు, నేను నేను చేస్తే తప్పైందని ఒకటి కాన్సెప్ట్. ఇప్పుడు వాళ్ళకి పోయిన వాళ్ళంతా రీల్స్ రీల్స్లో హైలైట్ అయిన వాళ్ళు కదా. అర్ధ డ్రెస్ డ్రెస్సులు తక్కువ వేసుకొని అది చేస్తే రీల్స్ ఆటోమేటిక్గా చూస్తారు కానీ చెడుని ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు కదా.
ఫేమస్ అవ్వడానికే, వ్యూస్ కోసమే అర్ధనగ్న ప్రదర్శన చేస్తున్నారని అనుకుంటున్నారా అశ్లీలతగా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఫేమస్ కావడానికి అర్ధనగ్నం చేస్తారు. అర్ధనగ్నం చేసినాక ఇప్పుడు ఇలాంటి కాంటెస్ట్లలో చేయడానికి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తారు అంతే.